రామ చిలుక అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? రామచిలుక రామచిలుకలో రాముడి విశేషత ఉంది. రాముడి యొక్క గొప్పతనం, రాముడి యొక్క గుణం చిలుకలో ఉంది. రాముల వారు ఏకపత్ని వ్రత. రాముల వారు సీతమ్మ వారిని అడవికి పంపించినప్పుడు కూడా తను రెండో వివాహం చేసుకోలేదు. అలాగే చిలక కూడా కేవలం ఒక్కరితోనే స్నేహం చేస్తుంది. అది ఒకవేళ చనిపోయినా కానీ మరి ఎవరితో స్నేహం చేయదు. ఉన్నంత వరకు ఒక్కరితోనే స్నేహం చేస్తుంది. ఇక్కడ చూడండి, మా దగ్గర రెండు ఆడచిలుకలు ఉన్నాయి. అయినా ఇది ఒక్కదాంతోనే స్నేహం చేస్తుంది.
రాణి రాణి రాణి
రెండోది దాని ఎంట పడితే కూడా అది అస్సలకి వెళ్ళదు, దూరంగా ఉంటుంది.
వద్దా రాణితోటి? రాణి వద్దా? రాజే కావాలి.
కనీసం మామూలుగా కూడాను కలిసి ఉండి ఆడుకుందామనే రూపంలో లేదు.
అటు సైడ్ పో, రాణి దగ్గరికి వెళ్ళు. ఇక్కడ్రా, ఇక్కడ్రా, ఇక్కడ్రా.
పాపం ఇది ఒక్కతే అయిపోతుంది, అదొక్కతే ఎంజాయ్ చేస్తుంది, తిరుగుతుంది. కానీ ఇది ఇంకా చాలా తెలివైంది. ఈ రాణి చాలా తెలివైంది, చాలా చురుకుతనం ఉంది. అయినా దీని వెనకల పడడు. ఇది ఇంకోటి, ఎవరినైతే ఈ చిలక ప్రేమ చేస్తుందో అది కొంచెం డల్, అంత ఎక్కువ చురుకు కాదు, అంత తెలివి లేదు. అయినా కానీ ఇది దీన్ని ప్రేమ చేసింది, ఇంకా దీని వెంటనే పడుతుంది. ఎప్పుడు ఇంకా దీన్నే కాపలా కాస్తా ఉంటుంది, నిరంతరం దీంతోనే ఉంటుంది. ఇది పక్కకు లేకపోతే కనీసం తిండి కూడా తినదు, పడుకోదు, నిద్రపోదు. ఇరవై నాలుగు గంటలు దీని పక్కకే ఉండాలి, దాన్నే చూస్తూ ఉండని దాంతోనే సమయం గడుపుతుంది. ఎప్పుడు దాని వెనకల కాపలా, ఇరవై నాలుగు గంటలు దాని కాపలా. ఎంత డీప్ నిద్రలో ఉన్నా కానీ మనం దాని దగ్గరికి వెళ్ళామంటే టక్కున లేస్తుంది. ఎంత ప్రేమ అంటే మనుషులకు కూడా అంత ప్రేమ ఉండదు, అంత ప్రేమ ఉంది. ఈ ఒక్క దాంతోనే ఉంటుంది.
ఎంత ప్రేమ! ఫస్ట్ దీనికి అసలు కొరకడం అంటే ఏంటో తెలియదు. దీని ప్రేమలో పడ్డ తర్వాత మనం అతిగా ఈ యొక్క ఆడచిలుకని ప్రేమ చేస్తే ఈ మగ చిలుక తనకి కోపం వస్తుంది, సడన్గా కొరికేస్తుంది. అంతకుముందు అసలు కొరికేదే కాదు, అస్సలకి లేదు. ఈ ఆడచిలుక అది కూడా మనని ప్రేమ చేయొద్దు, మనము దాన్ని ప్రేమ చేయొద్దు. కేవలం ఈ మగ చిలుకకి ఆడచిలుకనే, అవి రెండే ఉండాలి. ఈ ఆడచిలుక మనల్ని ప్రేమ చేయొద్దు, మనం దాన్ని ప్రేమ చేయొద్దు. అంత సెల్ఫిష్, కేవలం నాకే కావాలి, నాకే నాకే సొంతం. ఎంత టూ మచ్ ప్రేమ అంటే టూ మచ్ ప్రేమ. ఈ కలియుగంలో ఈ యొక్క మనుషులకు కూడా ఎవరికి అంత ప్రేమ ఉండదు. మనుషులకి అంత ప్రేమ ఈ చిలుకకి ఉంది.
నిలాని నిలాని
ఇది దాని వెనకల వెళుతూ ఉంది,
వద్దా రాణితోటి?
అయినా అది పట్టించుకోవట్లేదు, దూరం ఉంటుంది.
రాణి వద్దా? రాజే కావాలి.
నాకొద్దు నువ్వు, నాకొద్దు నువ్వు అని.
అటు సైడ్ పో, రాణి దగ్గరికి వెళ్ళు.
ఈ మొగచిలక ఫస్ట్ ఎవరితో స్నేహం చేస్తుందో, ప్రేమ చేస్తుందో లైఫ్ లాంగ్ ఇంకా దాంతోనే ప్రేమ చేస్తుంది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇంకా వేరే ఏ ఆడచిలక వెనక పడదు. వేరే ఆడచిలక దాని ఎంట పడ్డా కానీ అది పట్టించుకోదు, కేర్ చెయ్యదు, రియాక్ట్ అవ్వదు. ఇది ఈ ఒక్క చిలకదే కాదు, అన్ని చిలకలకి ఇదే సంస్కారం ఉంటుంది. అందుకే రామ చిలక అని పేరు వచ్చింది.
ఎంతసేపు ముద్దులే ముద్దులు. ఆడచిలక ఎంత దాన్ని నెగ్లెక్ట్ చేసినా, దాన్ని కొరికినా మళ్ళీ దాని వెనకే పడుతుంది. ఒకటే ముద్దులు ముద్దులు ముద్దులు. దాని జుట్టు ఇంతింత పట్టుకొని పీకేస్తుంది. అయినా ఈ మొగ చిలక ఆడచిలక వెనకే పడుతుంది. ఎంత ప్రేమో అబ్బబ్బబ్బా! ఎవ్వరి మనుషులకు కూడా, ఏ మనుషులకు కూడా అంత ప్రేమ ఉండదు. అంత ప్రేమ ఈ చిలకకి. అన్ని చిలకలకి ఇదే సంస్కారం. ఒక్కరితోనే స్నేహం చేస్తాయి, ఒక్కరినే ప్రేమిస్తాయి.
బచ్చుకున్నారా? బచ్చుకున్నారా? బచ్చుకో బచ్చుకో.